నా చుట్టూ ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్, వీడు ఫెయిల్ అయ్యాడు, ఫెయిల్ అయ్యాడు, ఫెయిల్ అయ్యాడు, ఇదే మంత్ర లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. ఆ స్మాల్ మైండ్స్ వాళ్ళకి తెలియదు ఏంటంటే, సక్సెస్ అంటే వాళ్ళ దృష్టిలో ఒక ఇల్లు, ఒక కారు. ఆ కారు కూడా ఈఎంఐల మీద తీసుకుంటారు, ఆ ఇల్లు కూడా ఈఎంఐల మీద కడతారు. వాళ్ళ దృష్టిలో అదే సూపర్ సక్సెస్. కానీ ఆ స్మాల్ మైండ్స్కి తెలియని ఒక విషయం ఒకటి ఉంది. ఏంటంటే, ప్రతి మనిషికి పుట్టడానికి ఒక కారణం ఉంటుంది, ఒక purpose ఉంటుంది. ఆ purpose ఏంటో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఏంటంటే, తిన్నామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, అయిపోయింది జీవితం, అంతేనండి వాళ్ళ జీవితం. కానీ వాళ్ళు ఎందుకు పుట్టారు? What is their purpose? They never pay attention to that point. And వాళ్ళకి ఎప్పుడు తెలిసిద్దంటే, before death few days or few weeks ముందు వాళ్ళకు రియలైజ్ అవుతారు. అప్పటికల్లా అంతా కోల్పోతారు. నేను నా purpose ఒకటి ఉంది. ఆ purpose నేను ఫుల్ఫిల్ చేసుకోవటం కోసం at the prime age of my top most lucrative జాబ్ను వదిలేసి I'm living for that purpose. You want to know more about it? You want to know the difference between position and purpose? You want to change your life? You want to shift your focus? I have created a long video. If you want to live purposefully, this video is for you. It is a long video. Right? Go and watch that video and live purposefully. Not only purposefully, live joyfully, live healthily, live wealthy. When you live for purpose, three things will come. ఏంటి? హెల్త్, వెల్త్, జాయ్, ఈ మూడు వస్తాయి. When you don't live for purpose, only to satisfy your greed, ఒకటే వస్తుంది. అదేంటి? మనీ. ఇంకేం రావు తెలుసా? హెల్త్ రాదు, జాయ్ అన్నది వాళ్ళ డిక్షనరీలో ఉండదు. Okay, watch that video and change yourself. Thank you. Bye.